నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లో ముఖ్యాంశాలు.
అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లుగా నియోజకవర్గాన్ని పరుగులు పెట్టిస్తున్న మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ రేగిడి మండలాల్లో విస్తృతంగా పర్యటించి 4 కోట్ల రూపాయలతో మంజూరైన బీటీ రోడ్లకు మండలంలో పెదశిర్లాం, చిన్నయ్యపేట, దేవుదల, అంబఖండి గ్రామాల్లో బీటీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. అనంతరం మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధితో పాటు మౌలిక సదుపాయాలు కల్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు. త్వరలో రేగిడి మండలంకు మరో 5 కోట్ల రూపాయలతో బీటీ రోడ్లు, సీసీ రోడ్లకు నిధులు మంజూరవుతాయని, మడ్డువలస పనులు పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామని, 800 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించి ప్రతి ఇంటికి కుళాయిల ద్వారా మంచినీరు అందిస్తామన్నారు. ఈ ఖరీఫ్ సీజన్కు ప్రతి ఎకరాకు సాగునీరు అందించి రైతులకు ఇబ్బంది లేకుండా కృషి చేస్తున్నామని రైతులకు హామీ ఇచ్చారు. అలాగే ఈ 5 ఏళ్లలో అభివృద్ధి సంక్షేమంతో రాజాం నియోజకవర్గంను పరుగులు పెట్టిస్తానని తెలిపారు.
రాష్ట్రానికి గుండె లాంటిది. అలాంటి రాజధానిని ఇప్పటి వరకు కూడా ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని 1,00,000 కోట్ల రూపాయలతో ప్రపంచంలో ఎక్కడా లేని నగరం ఒకటి కట్టాలని ఈ రోజు విజన్ ప్రకారం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. పేదలను కూడా ధనవంతులు చేయడానికి చాలా కార్యక్రమాలు చేయాలని P4 లాంటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. అన్ని విధాలా ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో మన గ్రామాలన్నీ బాగుపడతాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, అన్ని విధాలా ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరినీ సెలవు తీసుకున్నా.